అలాగే శ్రీ పెరుమాళ్ళ రాంబాబు గారు కూడా వేదికను అలంకరించాల్సిందిగా కోరుచున్నాం.
బై సైడ్ లాగా మనరా
అది మనకి అతను ఇచ్చారు పట్టుకొని ఉంచడమే. ఇక్కడ పెట్టి
శ్రీ అల్లు రామయ్య గారు కూడా వేదికను అలంకరించాల్సిందిగా కోరుచున్నాం.
పువ్వులు అవసరమైతే చెవులు నావి అక్కడ పడింది.
సైడ్ లాగా మన
ఈనాటి మన హిందూ ధర్మం అలాగే దేశం ధర్మం కోసం నిరంతరం ప్రజలను చైతన్యం చేస్తున్నటువంటి చైతన్య పురుషులు వేదిక మీద ఆసీనులై ఉన్నారు. ఇప్పటికే మార్గదర్శనం చేసి ఉన్నారు.
కుర్చీ తెచ్చుకోండి, కుర్చీ తెచ్చుకోండి.
ఈ వేదిక సమీపంలో ఉన్నటువంటి మన హిందూ బంధువులందరినీ కూడా మరోసారి చైతన్యవంతం చేయాల్సిందిగా పూజ్య స్వామీజీ శ్రీ Radha Manohar Das గారిని మరొకసారి హృదయపూర్వకంగా కోరుచున్నాను.
నా తమ్ముడు ఉంచిన నాన్న వాటర్ బాటిల్, ఇది వాటర్ బాటిల్ అతను
భారత్ మాతాకి, భారత్ మాతాకి. పంచముఖ ఒరే అమ్మ వాడికి వాడు ఏడు మొరారి
చైర్ తీసుకురా.
ఒరే తీసుకోరా అమ్మ దగ్గర.
ఇది ఎవరైనా పట్టు అబ్బా
ఆన్ చేయి నాన్న,
ఆన్ చేసి.
కట్ చేసి మళ్ళీ ఆన్ చేయమ్మా.